ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఆరు వందల పద్నాలుగవ నామం లోకత్రయాశ్రయ. అంటే లోకాలు మూడు మూడు లోకాలు కూడా కు కూడా ఆయనే ఆధారమైన స్వామి. మనం ఈ భూలోకానికి ఒకటే అనుకుంటున్నాం, కానీ లోకాలన్నిటినీ సృష్టించింది ఆయనే. ఆయనే ఆధారభూతుడు కనుక లోకత్రయాశ్రయ అన్నారు. మరి అటువంటి స్వామి శ్రీ అనే శబ్దానికి సంపద అని అర్థం, వైభవం అనే అర్థం. ఇంతకుముందు చెప్పినట్లుగా నామరూపాలతో కూడినటువంటి భగవంతుని సృష్టి మరి సకల జీవులకి కూడా నిజమైన సంపద. ఆ సృష్టిలోనే కదా అన్ని సంపదల్ని ఉంచేది. ఈ సంపద అంతా ఎటువంటిది అంటే తరగనిది. మరి ధనం వేరు, సంపద వేరు, ఐశ్వర్యం వేరు, ధనం వేరు, సంపద వేరు అంటారు. ధనమేమో సూటిగా సుఖాన్ని కలిగించలేదు, కానీ సంపద అనేది సూటిగా సుఖాన్ని కలిగిస్తుంది. సంపదలు తరిగిపోనివి అంటారు. అవి కావలసిన వాళ్ళకి వస్తాయి. ఆహారము, వస్త్రము ఇవన్నీ కూడా నిజమైన సంపదలు. ఎప్పటికప్పుడు అవి పండుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అందుకని అవి తరగనివి అంటారు. మరి ఆహారము, వస్త్రము ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు సృష్టింపబడుతూ ఉంటాయి, మళ్ళీ లయింపబడుతూ ఉంటాయి. అంటే మనం వాడుకుంటే అయిపోతూ ఉంటాయి. ఆయన సృష్టిస్తూ ఉంటాడు, మళ్ళీ వస్తూ ఉంటాయి. అలా ఆ విధంగా సంపద అన్నారు ఆయన్ని వాటిని. అందుకని అవి అవి అయిపోవటం అనేది లేదు. అంటే అయిపోవటం అంటే ఇంకా లే లేకపోతే అయిపోయింది అంటారు. మళ్ళీ వస్తుంది కదా పంట, అలా వస్తూ ఉన్నాయి కనుక అది మరి తరుగులేనిది అని చెప్తున్నారు. మళ్ళా పండించుకుంటాం, తయారు చేసుకుంటాం, మళ్ళీ ఎప్పటికప్పుడు చక్కగా వాటిని వాడుకుంటూ ఉంటాం. అయ్యే సంచితాలు అంటారు. శ్రీ అనే శబ్దం ధ్యానం చేసే వాళ్ళకి సంపదల్ని ఇస్తుంది. శ్రీ అనే శబ్దం ధ్యానం చే అమ్మ అమ్మని ధ్యానం చేస్తే అమ్మ సంపద స్వరూపం కనుక సంపదల్ని కలిగిస్తుంది. అంటే సంపదల్ని అప్పటికప్పుడు సృష్టించేసి మనకి ఇవ్వటం కాదు, చేసే పనిలో కలిసి వస్తుంది, అదృష్టం అంటారు. అది అదే పరమాత్మ యొక్క అనుగ్రహం అంటారు. దానికి ఆ సంపదల్ని పొందేటువంటి మార్గాన్ని చూపిస్తుంది ఆ తల్లి. దానికి సులువు బలువులు అంటారు. అంటే ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే చేతగాని వాడికి ఏమో కష్టం, చేతొచ్చిన వాడికి తేలిక, అదే సులువు అంటారు. చేతగాని వాడికి బరువు, చేతొచ్చిన వాడికి తేలిక. మరి అటువంటి తేలిక మార్గాల్ని, కలిసి వచ్చే మార్గాల్ని ఆ తల్లి చూపిస్తుంది. చూపించి వాళ్ళకి ఆ సంపదల్ని కలిగించి వాళ్ళకి లోటు లేకుండా చేస్తుంది అన్నమాట. ఈ శబ్దాన్ని, ఆ శ్రీ అనే శబ్దాన్ని ధ్యానం చేసేటువంటి వాళ్ళకి సృష్టిలో మరి సృష్టి అంతా ఎవరు నిండి ఉన్నారు, మనకి ఎవరు కనపడకుండా ఉన్నారు అంటే అంతా నిండి ఉన్నది పరమాత్మే. ఆ పరమాత్మ యొక్క అంశే, ఆ పరమాత్మ యొక్క సృష్టి ఇదంతా ప ఆయన యొక్క ప్రతిరూపం, ప్రతిబింబం అంటాం. ఈ మరి అట్లా ధ్యానం చేసే వాళ్ళకి సృష్టిలో జీవులయందు కనపడకుండా దాగి ఉన్నటువంటి అంతర్యామి అయినటువంటి నారాయణుని అస్తిత్వాన్ని తెలియజేస్తుంది. అంటే అందరిలో ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోగలిగి ఆ పరమాత్మని చూడగలిగితే అంతకు మించిన సంపద ఏముంది? అదే తరగని సంపద, అదే గొప్ప ఐశ్వర్యం, అదే గొప్ప అయినటువంటి ముక్తి పదాన్ని, పరమ పదాన్ని ఇస్తుంది. మరి అటువంటి శక్తి ఎలా వస్తుంది అంటే ఆ లక్ష్మీదేవిని శ్రీ అనే శబ్దాన్ని ధ్యానం చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో చక్కని మార్గాన్ని చూపించి లోటు లేకుండా సంపదల్నిచ్చి గొప్పదైనటువంటి ఆ తల్లి సం గొప్పదైనటువంటి ఆ సంపదల్ని మనకి అనుగ్రహిస్తుంది. అంతేకాకుండా అటువంటి నిజమైన సంపద అంటే ఆయా వస్తువుల రూపంలో అన్నీ సంపదలే. వస్తువుల రూపంలో ఉన్న మరి మనుషుల రూపంలో ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి చైతన్యమైన వస్తువుల్లో అయినా ఉనికి అంటే వస్తువు ఉన్నది బాగున్నది అంటే ఆ నారాయణుని ఉనికి అక్కడ ఉన్నది అని అర్థం. మరి నామరూపాలతో కూడుకునే ఈ జగత్తంతా ఉంటుంది. నామరూపాలు నశించిపోయాయి అని చెప్తున్నారు కదా, మరి అది గొప్ప సంపద ఎట్లా అవుతుంది అనే సందేహం వస్తుంది.
అంతర్యామిగా లోపల ఉన్నటువంటి ఆ పరమాత్మ చైతన్యం తరుగులేనిది, మరి అది అఖండమైనది కనుక అది ఆ సంపదని మనకి అమ్మ అనుగ్రహం చేత మనకి కలిగితే అది అఖండానందాన్ని అమ్మ మరి పరమ పదాన్ని మనకి ప్రసాదిస్తుంది. అంతటి గొప్ప నామం అది. మరి నామరూపాల్లో అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మను చూసేటువంటి జ్ఞాన దృష్టిని అమ్మ ప్రసాదిస్తే అదే విద్యాలక్ష్మి, అదే జ్ఞానలక్ష్మి. తర్వాత దానివల్ల వచ్చేది మోక్షలక్ష్మి. ఈ ఇవన్నీ కూడా మనకి తెలుసుకుని నారాయణుడే అన్నింటిలోనూ ఉన్నాడు అనేటువంటి సత్యం ఎప్పుడైతే అనుభవం అవుతుందో అటువంటి వాళ్ళకి అజ్ఞానం నశించిపోయినట్లు, జ్ఞాన ప్రకాశం మరి వెళ్ళి విరుస్తూ ఉంటుంది. మరి అప్పుడు వాస్తవం వెలుతురులో ఉన్నదేదో తెలుస్తుంది, చీకట్లో లేనిది ఉన్నదిగా, ఉన్నది లేనిగా భావన కలుగుతుంది, భయభ్రాంతులకి గురవుతారు. అదే వెలుగులో ఉన్న వస్తువు కనపడుతుంది, భయము భ్రాంతి అనేది ఉండదు. ఈ అక్షరాన్నే ఏమంటారంటే లక్ష్మీ మంత్రం అంటారు. ఈ మంత్రం భగవంతుని రూపంతో కలిపి ధ్యానం చేయటం ఇవాళ ఇక్కడ ఇవ్వబడింది అనమాట. అంటే ఆ మంత్రాన్ని భగవంతుని రూపంతో కలిపి ధ్యానం చేయటానికి ఇక్కడ మనకి ఆ మంత్రాన్ని ఇవ్వబడింది. ఇక్కడ నుండి మంత్రాలు అవి నారాయణుని యందు స్మరించి ధ్యానం చెయ్యాలి అని చెప్తూ లోకత్రయాశ్రయ అన్నారు. ఈ లోకత్రయాశ్రయ అంటే మూడు లోకాలను మూడు లోకాలు ఆశ్రయించి ఉన్న స్వామి, అంటే ఆయన్ని ఆశ్రయించి ఉన్నాయి. మరి అన్నిటినీ ఆయనే సృష్టించాడు కనుక మూడు లోకాలకి ఆధారము ఆ పరమాత్ముడే. అటువంటి పరమాత్ముడు లోకత్రయాశ్రయ అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. మరి అందుకే ఆయన సృష్టించాడు గనక ఆయనే అధిపతిగా ఉన్నాడు. ఆయనే అన్ని సంపదల్ని సృష్టించి ఎవరికి ఏది ఎక్కడ ఇవ్వాలో ఇచ్చి అన్ని లోకాలకు ఆధారభూతమై ఉన్నాడు. అన్నిటినీ పోషిస్తున్నాడు, అన్నిటినీ నిలుపుతున్నాడు.
అన్నిటికీ ఆయనే ఆధారంగా ఆశ్రయంగా ఉన్నాడు గనక లోకత్రయాశ్రయ అన్నారని చెప్పారు. మరి పరాశర భట్టరు కూడా ఈ అర్థాన్నే చెప్పారు. సత్యసంధుల వారు ఈ ఈ విధమైన అర్థం చెప్తూ ఇంకా ఏమన్నారంటే, లోక లో లోకత్ర ప్లస్ ఈ ప్లస్ ఆశ్రయ అని విభజించారు. విడగొట్టి లోకాన్ని రక్షించేవాడు, లక్ష్మికి ఆశ్రయమైనటువంటి వాడు అని. లోకత్రయ అంటే లింగ అనిరుద్ధ స్థూలమైన దేహాలు గల జీవులని వాటికి ఆశ్రయుడు, లోకత్రయాశ్రయుడని వ్యాఖ్యానించారు. ఇక్కడ మూడు లోకాలు అన్నారు. అంటే మూడు లోకాలు ఇక్కడ మనకి లోపలికి వెళ్ళి ఆ మూడు లోకాలు ఆలోచిస్తే స్థూల సూక్ష్మ కారణ శరీరాలే మూడు లోకాలుగా కూడా అంతరార్థంగా చెప్పుకోవచ్చు. మరి ఈ మూడు లోకాలకి ఆయనే అధిపతి. స్థూల మరి జాగ్రత్త అవస్థకి అధిపతి. మన శరీరంలో జాగ్రత్త అవస్థ అంటే మెలకువ ఉన్నప్పుడు స్థితి, దానికి విశ్వడు అధిపతి. స్వప్నావస్థ అంటే కలత నిద్రలో కలలు వస్తాయి కదా, ఆ స్థితిని స్వప్నావస్థ అంటారు. దానికి తైజసుడు అధిపతి. మరి మంచి నిద్ర సుషుప్తి అవస్థ, ఆ అవస్థలో మరి ప్రాజ్ఞుడు అధిపతి. ఈ మూడు శరీరాలు మూడు అవస్థలు ఇక్కడ మూడు లోకాలుగా కూడా చెప్పచ్చు. మరి ఈ మూడిటికి మూడు పేర్లతో అధిపతిగా ఉండి మూడిటిని ఆయన నడుపుతున్నాడు. మరి అన్ని లోకాలు కూడా ఆయన మీదే ఆధారపడి ఉన్నవి గనక ఆయన్ని లోకత్రయాశ్రయ అన్నారు. అట్లా మరి ఈ మూడు జీవులు ఉన్నటువంటి మూడు స్థితులు ఉన్నటువంటి జీవులకు ఆశ్రయం పరమాత్ముడే కనుక లోకత్రయాశ్రయుడని వ్యాఖ్యానించారు సత్యసంధుల వారు. తత్వజ్ఞులు ఓం లోకత్రయాశ్రయాయ నమః అనే స్వామిని సేవిస్తూ ఉన్నారు. అటువంటి లోకత్రయ మరి లోకత్రయాశ్రయ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ లోకత్రయాశ్రయ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మా లోపల మూడు స్థితులలోనూ ఉండి కాపాడేటువంటి ఓ స్వామి, మమ్మల్ని చక్కని జ్ఞాన మార్గంలో నడిపించి మమ్మల్ని నీ దరికి పరమ పదానికి మోక్షలక్ష్మికి దరికి చేర్చేటువంటి అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.